భారతీయ జనతా పార్టీకి ఇచ్చిన నర్సాపూర్ స్థానం మరి కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో, ప్రత్యేక పరిస్థితులు ఏమిటి అన్నది గత కొద్ది రోజులుగా నీలి ఛానల్స్, పిల్ల సజ్జల వాడి వెబ్సైట్లు ఇటువంటివి, ఎవడో దాము బాలాజీ అని ఉన్నాడు ఒక ఇడియట్, అలాంటి వాళ్ళు చెప్పేశారు ముందే. జగన్మోహన్ రెడ్డి రఘుకి షాక్ ఇవ్వబోతున్న, త్రిబుల్ ఆర్కి షాక్ ఇవ్వబోతున్న జగన్మోహన్ రెడ్డి, ఇవన్నీ కూడా ముందుగానే వాళ్ళు తేటతెల్లం చేసేశారు. ఎట్టి పరిస్థితుల్లోనూ భారతీయ జనతా పార్టీలో రఘురామకృష్ణరాజుకి సీటు రానివ్వడు జగన్మోహన్ రెడ్డి అని.
రఘురామకృష్ణరాజు పరిస్థితి టికెట్ లేని విధంగా సీను మారిపోయి పరిణామాలు కూడా అలాగే ఉన్నాయా? బీజేపీ పొత్తు వల్ల త్రిబుల్ ఆర్కి అలా. రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రతి అడుగు ఆచితూచి వేయాలి. అదేవిధంగా తీసుకునే నిర్ణయం, మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇష్టానుసారంగా నోటికి పని చెప్తే ఆ తర్వాత రాజకీయ భవిష్యత్తు చీకటిగా మారుతుంది. అలానే రాజకీయంగా వాడుకునే వాళ్ళ విషయంలో ఎంతో అప్రమత్తంగా ఉండాలి. అలా లేకపోతే చేదు అనుభవం ఎదుర్కొంటారు. ఇప్పటికే ఎంతోమంది తమ నోటి దురుసుతనం కారణంగా రాజకీయాన్ని అంధకారంలో పడేస్తున్నారు. తాజాగా ఆ జాబితాలో నరసాపురం ఎంపీ రఘురామకృష్ణరాజు చేరారు. ఇటీవల బీజేపీ ప్రకటించిన జాబితాలో ఆయనకు టికెట్ దక్కలేదు. దీంతో ఆయన తీవ్ర నిరాశలోకి వెళ్లిపోయి ఏకంగా బీజేపీ అధిష్టానంపైనే అసంతృప్తి వెళ్లగక్కారు. అయితే టికెట్ దక్కకపోవడానికి ఆయన నోటి దూలే కారణమనే టాక్ వినిపిస్తుంది. ఈసారి ఎన్నికల్లో నరసాపురం లోక్సభ స్థానం నుంచి నేను పోటీ చేయబోయేది గ్యారంటీ. తప్పకుండా పోటీ చేస్తున్నా, మళ్ళీ గెలుస్తా. అయితే ఏ పార్టీ తరఫున పోటీ చేస్తాననేది మాత్రం తర్వాత చెప్తాను. నేను మాత్రం ఖచ్చితంగా ఎన్డీఏ విపక్ష కూటమి తరఫునే పోటీ చేస్తున్నా. ఇలాంటి ఓవర్ యాక్షన్ డైలాగులు గుర్తుకొస్తే చాలు రఘురామకృష్ణరాజు అందరికీ గుర్తు వస్తారు. ఇప్పటివరకు ఏ పార్టీలోనూ దూకుదామా అని గోడ మీద పిల్లిలాగా ఉన్నారు. బీజేపీ టికెట్ ఇస్తుందని చాలా ఆశపడ్డారు. అయితే కమలం పార్టీ ఆయనను నిండా ముంచేసింది. అయితే కమలం పార్టీ కంటే రఘురామకృష్ణరాజు స్వయం కృపరాధమే ఎక్కువగా ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2019లో నరసాపురం ఎంపీగా వైసీపీ నుంచి పోటీ చేసి విజయం సాధించారు. అనంతరం కొద్ది నెలలకే సీఎం జగన్మోహన్ రెడ్డితో విభేదించి ఆ పార్టీకి రెబల్గా మారారు. ఇక అప్పటి నుంచి నిత్యం సీఎం జగన్మోహన్ రెడ్డిని ఇష్టానుసారంగా ముఖ్యమంత్రి అనే గౌరవం కూడా లేకుండా విమర్శించారు. అంతేకాకుండా తనను తాను పెద్ద శక్తిగా ఊహించుకొని నరసాపురం నుంచి తన సొంత క్రేజ్తోనే గెలిచానంటూ గాంభీర్య మాటలు ప్రదర్శించారు. ఇక చంద్రబాబు పడిన ట్రాప్లో పడి మీడియాలో పలు సభల్లో సీఎం జగన్మోహన్ రెడ్డిపై రఘురామకృష్ణరాజు అనేక ఆరోపణలు చేశారు. తనకు విపక్ష కూటమి నుంచి టికెట్ వస్తుందనే నమ్మకంతో వైసీపీ ఆ పార్టీ నేతలపై పెద్ద ఎత్తున విమర్శలు చేశారు. ఇక సీన్ కట్ చేస్తే విపక్ష కూటమి అభ్యర్థులకు ప్రకటించే సమయంలో ఆయనకు గట్టి షాక్ తగిలింది. ఆయన ఆశలు పెట్టుకున్న నరసాపురం సీట్ను శ్రీనివాసవర్మ అనే బీజేపీ నేతకిచ్చారు. దీంతో రఘురామరాజు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక్కడ కూడా సీఎం జగన్నే టార్గెట్గా మాట్లాడారు. సీఎం జగన్ ఢిల్లీ పెద్దలతో మంతనాలు చేసి తనకు టికెట్ రాకుండా చేశారని ఆరోపించారు. అయితే ఆయన నోటిదూల కారణంగానే టికెట్ దక్కలేదని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
నన్ను అరెస్ట్ చేసి జైల్లో చంపాలని చూశాడు. 24 గంటల్లో బయటకు వచ్చా.
ఫెయిల్ అయ్యాడు. ఆ తర్వాత ఇక్కడ ఒక అతని మతానికి చెందిన వాడిని అడ్డం పెట్టుకుని ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంతో కొందరు అధినేతలతో కుమ్మక్కై పోలీసు ముసుగులో కిడ్నాప్ చేసి లేపాలనుకున్నాడు, ఫెయిల్ అయ్యాడు. చాలా చాలా ప్రయత్నాలు చేశాడు, వాడు ఫెయిల్ అయ్యాడు. కానీ ప్రతి ఒక్కరికి ప్రతిసారి విజయం దక్కదు. అలా ప్రస్తుతం టెంపరీగా జగన్మోహన్ రెడ్డికి విజయం దక్కింది. రే లఫలయ్యాల సంతోషించండి, పర్వాలేదు. ఎందుకంటే నా అపజయాన్ని నేను యాక్సెప్ట్ చేయాలి. నాకు అనుమానం ఉంది జగన్మోహన్ రెడ్డి ఎంత పని చేస్తాడో చేయగలడో అని. కానీ ఏమో అన్నా ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంది. నేను టెంపరీగా, ఓన్లీ టెంపరీగా నా ఓటమిని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ వారి ముందు వారి 4 సంవత్సరాల కష్టం అన్నీ ఫెయిల్ అయిన తర్వాత కొంచెం ఈజీ టార్గెట్ అయ్యి, ఓకే కొంచెం ఈజీ టార్గెట్ అయ్యా, టెంపరీగా సక్సెస్ అయ్యారు.
ఏ పార్టీ అయినా ప్రజల్లో తిరిగే వారికి టికెట్ ఇవ్వాలని భావిస్తారు. అంతేకాక నోరు ఎత్తుకొని ఇష్టానుసారంగా మాట్లాడే వారికి ఇవ్వరు. కేవలం అలాంటి వారిని వాడుకుని వదిలేస్తుందని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఇప్పటివరకు ఏ పార్టీ చూసినా ప్రజల్లో తిరిగి వారి సమస్యల గురించి తెలుసుకునే వారికే ఎక్కువ శాతం ఇచ్చారు. ఛానల్స్లోనూ సోషల్ మీడియాలో మీడియా ముందు ఇష్టానుసారంగా మాట్లాడే వారిని కేవలం వాడుకుని వదిలేస్తారని అభిప్రాయపడుతున్నారు. తాజాగా రఘురామరాజు కూడా ప్రజల్లో తిరగకుండా ఎంపీ గెలిచిన తర్వాత దగ్గర నుంచి ఢిల్లీలో కూర్చొని ఉంటే సీట్ ఇచ్చినా గెలవరని విపక్ష కూటమి భావించిందని టాక్. అలాగే నమ్మి టికెట్ గెలిపించిన పార్టీకే వెన్నుపోటు పొడిచిన వ్యక్తి తమను కూడా ఎందుకు వెన్నుపోటు పడవరనే భావన విపక్ష కూటమి పార్టీలో కూడా ఆలోచించని టాక్ వినిపిస్తుంది. అలా మొత్తంగా ఆ రఘురామకృష్ణరాజు నోటిదూల కారణంగానే టికెట్ దక్కలేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.